అన్న, కొంచెం సైడ్, కొంచెం సైడ్ నుంచి అండి అన్న, కొంచెం.
కర్నూలు నగరంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు ఈరోజు కర్నూలు నగరంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ సెక్షన్ల యొక్క కార్మికుల జీతాల పెంపుదల విషయంలో డిమాండ్ చేస్తున్నటువంటి వారి యొక్క సమ్మెకు మద్దతుగా ఈరోజు రావడం జరిగింది. కార్మికులు అనేక సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్నప్పటికీ ఆ కార్మికులను రోడ్డెక్కేటట్టు చేసినటువంటి యొక్క ప్రభుత్వాలు వెంటనే దిగి వచ్చి కార్మికులందరికీ కూడా న్యాయం చేయాలని ఈ శుభ సందర్భంగా సార్ వారికి తెలియజేస్తున్నాము. గతంలో కూడా అనేక సార్లు మేము సమ్మె చేశాము. రాష్ట్ర కమిటీ నియమించి ఇంతవరకు న్యాయం చేయనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి వెంటనే ఇంజనీర్ కార్మికులకు న్యాయం చేయాలని ప్రభుత్వ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఇంజనీర్ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పి నిరవధిక సమ్మెను ప్రారంభించాము. మే నెల 7వ తేదీ నుంచి జూన్ నెల ఈరోజు 5వ తేదీ ఇప్పుడు కూడా సమ్మెను కొనసాగిస్తున్నాము. నెల రోజులు మేము సమ్మె కొనసాగిస్తున్న నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్న ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మేము నిరసన కార్యక్రమాలు నెల రోజులు తెలియపరిచినప్పటికీ కూడా ప్రభుత్వం ఏమాత్రం స్పందించకుండా కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించకుండా మమ్మల్ని ఇదే విధంగా కష్టాల పాలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. మేము మాకు న్యాయం చేసేంత వరకు పోరాడతామని ఈ సమ్మెముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాము. జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. దాదాపుగా నెల రోజుల నుండి ఇంజనీరింగ్ సెక్షన్ ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళ జీతాలు పెంచాలి, తర్వాత వాళ్లకు ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే మిగతా డిపార్ట్మెంట్లకు ఉన్నట్లు 69 రోజులు సెలవులు ఇవ్వాలి అనేటువంటి ఇంకా ఇతరత్ర డిమాండ్లతో ఈరోజు ఉద్యమం చేస్తూ ఉన్నారు. నిజంగా అందరికంటే ముందు జీతాలు పెంచాల్సింది మీకే, మీకు శానిటేషన్ వర్కర్లకు ముఖ్యంగా పెంచాలి. ఈరోజు కర్నూలు ప్రజలు రాత్రిపూట వెలుతురులో తిరుగుతున్నారు, స్వచ్ఛమైనటువంటి మంచినీళ్ళు తాగి ఆరోగ్యంగా ఉన్నారు అంటే దానికంతటికి కారణం మీరే అని చెప్పచ్చు. అందులో ఈరోజు మామూలుగా మీకు 15,000 అంటే కటింగ్లు పోతే 13,300, 400 వస్తారు. అంటే రోజుకు దాదాపుగా 400 రూపాయలు. 30 రోజులు పనిచేస్తున్నారు కాబట్టి 400 రూపాయలు అంటే మనం ఈరోజు చూస్తున్నాం, ఏదైనా బిల్డింగ్ వర్కులకు లేడీస్ వచ్చినా ఆడవాళ్ళకైతే 600, మగవాళ్ళకైతే 800 ఇస్తున్నారు. వాళ్ళు పనిచేసేది 5 గంటలు, కానీ మీరు రోజు 8-10 గంటలు పనిచేస్తున్నారు, 30 రోజులు పనిచేస్తున్నారు. అయినా మీకు రోజుకు 400 రూపాయల కూలీ పడే పరిస్థితి ఉందంటే ఇది చాలా అన్యాయం అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఈరోజు ఉండేటువంటి రేట్లలో నిత్యావసర సరుకులన్నీ కూడా బ్రహ్మాండంగా పెరిగిపోయినాయి. అదే కాకుండా ఇంటి బాడుగలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. ఇటువంటి పరిస్థితులలో రోజుకు 400 రూపాయలు, ఈ నెలకు 13,000 రూపాయలు తీసుకొని కుటుంబాన్ని ఏం పోషిస్తారు? కానీ ఈరోజు అందులో మామూలుగా కూలీ వేతర్లకైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఈరోజు మీకు సంక్షేమ పథకాలు లేవు అని చెప్పడం దుర్మార్గం. ఎందుకంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటున్నారు, కానీ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీసే కాదు. అది మీరు పనిచేస్తుండేది ఐకాస్ కార్పొరేషన్లో పనిచేస్తున్నారు తప్ప గవర్నమెంట్లో పనిచేయడం లేదు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానము ఆఫీసర్లకు కానీ నాయకులకు కానీ లేకుంటే ఎట్లా? కాబట్టి ఈరోజు మీరు అడిగేటువంటి మాత్రం చాలా న్యాయమైనటువంటి కోరికలు. మీరు 25,000 రూపాయలు శాలరీ అడుగుతున్నారు. అప్పుడు 25,000 ఇచ్చినా మీకు రోజు 800 ఉన్నట్టు. ఏమి ఎక్కువ ఏమి మీకేమి దొంగ కోరికలు కాదు అవి. రోజు 800 రూపాయలు అడుగుతున్నారు. ఎవరైనా గౌండా వచ్చినా కూడా 800 ఇస్తున్నారు. కాబట్టి ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక. సెలవులు అనేది అందరికీ ఉండాలి. ఎందుకంటే వాళ్ళకు కుటుంబాలు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఏదైనా సమస్యలు ఉంటాయి, తీర్చుకోవడానికి సెలవులు ఇవ్వడం అనేది కంపల్సరీ ఇవ్వాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమంటే సంక్షేమ పథకాలు. ఈరోజు ఏదైతే మీకు కేవలం 13,000 రూపాయలు వస్తుందంటే దానికి సంక్షేమ పథకాలు ఇవ్వకపోవడం అనేది అది మంచి పద్ధతి కాదు ఏ గవర్నమెంట్ అయినా. ఖచ్చితంగా సంక్షేమ పథకం అనేది మీకు ఇచ్చేటట్లు వాళ్ళు ముందరకు రావాలి. అది మీకు వచ్చే 13,500కు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే సంక్షేమ పథకం రాదు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కడుతుంటే సంక్షేమ పథకం ఉండకూడదు. మీకు ఏదైనా కారు ఉందంటే ఉండకూడదు. మీకు కార్లు లేవు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం లేదు, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, సంక్షేమ పథకాలు మీకెందుకు కట్ చేయాలి? కాబట్టి ఇదైతే చాలా న్యాయమైనటువంటి కోరికలు అడుగుతున్నారు. దీనికైతే మేము పూర్తిగా మద్దతు ఇస్తాం.
జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పూర్తిగా మీకు మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు ఎటువంటి మీ తరఫున ప్రభుత్వానికి మేము కూడా రిప్రజెంట్ చేస్తాం. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ డిమాండ్ను రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ తరఫున కూడా డిమాండ్ తీసుకెళ్తాం. ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా నేను జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా మీకు మద్దతు ఇచ్చేదానికి కూడా మా పార్టీ ముందరికి వస్తుంది. జిల్లాలో అయితే ఖచ్చితంగా అన్ని రకాలుగా మీకు మద్దతు ఇస్తాం. మీరు చేసేటువంటి పోరాటానికి మమ్మల్ని ఎప్పుడు పిలిచినా వస్తాం. అవసరమైతే మొత్తం మా క్యాడర్ అంతా కూడా ఇన్వాల్వ్ చేసి మా క్యాడర్ కూడా మద్దతు ఇప్పిస్తాం. మరి ఎప్పుడైనా మీరు ఏ కార్యక్రమం చేపట్టినా ముందు చెప్పండి, పూర్తి సహకరిస్తాం. మీరు చేసే పోరాటానికి అన్ని రకాలుగా సహకరించేదానికి మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే మీరు అడుగుతున్నటువంటి కోరికలు అయితే చాలా రీజనబుల్గా ఉండేది. నేను చెప్పినట్టు ఇందాక రోజుకి 800 కూలీ అడుగుతున్నారు, సెలవులు అడుగుతున్నారు, ప్రతి ఒక్కరికి సెలవులు ఉన్నాయి. ఈవెన్ మనకు శనివారం కూలీలు వస్తే ఆదివారం రారు, శనివారం రారు. వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటు కూడా మీకు లేకుండా పోయింది. కాబట్టి సెలవులు ఇవ్వాలి, తర్వాత జీతాలు పెంచాలనేది, ముఖ్యంగా రేషన్ కార్డు మీకు ఇవ్వాలి. రేషన్ కార్డు ఇవ్వకుంటే కేవలం 400 రోజు 400 పనిచేసేటోళ్లకు సంక్షేమ కార్యక్రమాలు లేవడం కూడా చాలా అన్యాయం అవుతుంది. ఈ డిమాండ్ల మీద అయితే ఖచ్చితంగా మేము మీతో పాటు ఉంటాం, మీకు సపోర్ట్ చేస్తాం, మీ పోరాటంలో భాగస్వాములు అవుతాం. మా జిల్లా పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. మిమ్మల్ని తీసేస్తామనేటువంటి ఒత్తిడి వస్తే అప్పుడు ప్రత్యక్షంగా మా పార్టీ మీకు మీ తరఫున పోరాటానికి దిగుతారు. ఇప్పుడు ఎందుకంటే మేము ప్రత్యక్షంగా వస్తే మీ పోరాటం పక్కదారి పెట్టకూడదని, మీకు అంత అన్యాయం జరిగిందంటే మా పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ వచ్చి మున్సిపల్ ఆఫీసులో ముట్టడిస్తాం.
రెడ్డి గారు మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ తరఫున మద్దతు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ తరఫున ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కర్నూలు నగరంలో మన పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వచ్చినప్పటికీ కూడా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా అనేక సంవత్సరాల నుంచి కరోనా టైంలో కానీ, అదేవిధంగా వరదల సమయాల్లో కానీ, అదేవిధంగా నిత్యం ఎండాకాలంలో కానీ ప్రతిరోజు కూడా మంచినీటిని అందిస్తున్నటువంటి మా యూనియన్ కార్మికులందరికీ, అదేవిధంగా అన్నగారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఎస్వి మోహన్ గారి నాయకత్వం, ఎస్వి మోహన్ గారి నాయకత్వం, ఎస్వి మోహన్ గారి నాయకత్వం.